ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ఆర్టీసీ బస్టాండుల్లో దుకాణ యజమానులు రెచ్చిపోతున్నారు. బాదుడే బాదుడు అన్నట్లుగా అన్ని వస్తువులపైన ధరలు పెంచేసి ప్రయాణికుల్ని దోచుకుంటున్నారు. వాటర్ బాటిళ్లు, కూల్ డ్రింకులు, తినుబండారాలు ఇలా ప్రతి వస్తువుపైన అదనంగా 5 నుంచి 10 రూపాయలు వసూలు చేస్తున్నారు. ముక్కుపిండి వసూలు చేస్తున్న నాసిరకం సామాగ్రి చేతిలో పెడుతున్నారని ప్రయాణికులు చెబుతున్నారు. ETV ఈనాడు క్షేత్రస్థాయి పరిశీలనలో షాపు యజమానుల బండారం బయటపడింది. అధికారుల పర్యవేక్షణ లోపంతో దందా నడుస్తోందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎంఆర్పీ కంటే అధిక ధరకు విక్రయిస్తే చర్యలు తప్పవని ఒంగోలు ఆర్టీసీ డిపో మేనేజర్ తెలిపారు.
షాప్ నెంబరు 22 షాప్లో కొన్నది. ఇదే సీరాల దగ్గర అయితే 10 రూపాయలే ఈ బాటిల్. ఇది వచ్చి ఇక్కడ 20 రూపాయలు. దీనికి ఐఎస్ మార్క్ లేదు, ఏమీ లేదు, మొత్తం ఏం లేదు. లోకల్లో ఎక్కడ తయారు చేసి అమ్ముతుంది.
ఆ రేటు ఎక్కువగానే ఉంది. మధ్య ఇది 30 రూపాయలు, బయట అయితే 25. కొంచెం ఎక్కువగానే ఉంది.
ప్రతి ఒక్క బస్ స్టాండ్లో రేట్లు ఎక్కువే. అన్నీ ఒకటే.
25 25 స్ప్రైట్ లిమ్కా
స్ప్రైట్ స్ప్రైట్ లిమ్కా రెండు ఒకటే, 25 రూపాయలు.
అయితే 15 రూపాయలు, 10 16 రూపాయలు పడుద్ది. ఇప్పుడు వాళ్ళు 25 రూపాయలు అంటే 9 రూపాయలు ఎంత ఎక్స్ట్రా తీసుకుంటున్నారు.
బస్టాండ్లో అన్ని స్టాల్స్కి ఎంఆర్పి రేట్లు బోర్డు పెట్టడం జరిగింది. ప్రయాణికులకు ఎవరికైనా ఎంఆర్పి రేటు కన్నా ఎక్కువ రేట్లు అమ్మితే వాళ్ళు ఖచ్చితంగా ఎంఆర్పి రేటుకి తీసుకోవడానికి వాళ్ళు ఇన్సిస్ట్ చేయాలా. ఇన్ కేసు వాళ్ళు వినకపోతే మన బస్టాండ్లో విచారణ కేంద్రం వద్ద 9959225704 అనే నెంబర్కి కంప్లైంట్ చేస్తే వెంటనే సంబంధిత సూపర్వైజర్ వచ్చి మీ దగ్గర కంప్లైంట్ తీసుకొని వాళ్ళ మీద మేము పనిష్మెంట్ చేయడానికి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి ఉంటుంది. ఎంఆర్పి రేట్లకి అమ్మాలా.